నేనైతే బేభత్సమైన కోపంలో ఉన్నా, ఓకేనా? Kalyan ఫ్యాన్స్ అయితే ఈ వీడియో అయితే చూడొద్దు, ఇప్పటికిప్పుడు మీరు స్కిప్ చేసేసి వెళ్ళిపోండి, ఓకేనా? మామ ఈ రోజు జరగబోయేది మొత్తం ఇదే, ఓకేనా? మొత్తం ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి నాకు ఫోర్ అవర్స్ పట్టింది. కానీ మీరు ఒక్క లైక్ వేసి ఈ వీడియో మొత్తం చూడండి. Kalyan అయితే నాకు నచ్చలేదు, గట్టిగానే చెప్తున్నా. తనూజకి వెన్నుపోటు పొడిచాడు ఈ రోజు, లిటరలీ నాకైతే అస్సలు నచ్చలేదు, ఓకేనా? మొత్తం ఇక్కడ ఏది ఉందో అది మొత్తం కక్కేస్తా మామ. సోదపి పాయింట్లోకి రమ్మంటారు, మీరు ఒక్క లైక్ వేసుకొని చూడండి, ఓకేనా? ఈ రోజు హై స్కోర్ ఇవ్వాలి కదా, హై స్కోర్ ఇవ్వాల్సిన దాంట్లో Kalyan ఇమాన్యుయల్కి ఇచ్చాడు. ఏమని చెప్పిచ్చాడు? అప్రిషియేషన్స్ అయినా కానీ, గేమ్స్ బాగా ఆడింది అయినా కానీ ఇమాన్యుయల్ అంట. అయ్యా నీ కోసం ఎన్నిసార్లు నిలబడింది అయ్యా Kalyan పడాలా తనూజ, ఎన్నిసార్లు నీ కోసం నిలబడింది, నువ్వు ఒక్కసారి నిలబడతావా? నిలబడతావు అనుకున్న ప్రతిసారి ఇదేనా? అసలు ఈ రోజు నువ్వు ఎవరికి వెళ్ళి నిలబడాలా? ఇమాన్యుయల్కి వెళ్ళి నిలబడాలా? నీ నీ కోసం నువ్వు టికెట్ ఫినాల్ కొట్టడానికి తనూజ తన హ్యాండ్ బాగలేపని ఒంటి చేత్తో పోరాడింది నీ కోసం, అది నీకు కనపడలా. ఇమాన్యుయల్ ఒక్కడే కనపడ్డాడు. నువ్వు ఇలాగే ఇమాన్యుయల్ భజన చేసావంటే Kalyan పడాలా, నీకైతే చెప్తున్నా ఓటింగ్ లో చాలా లాస్ అయితే అవుతావు. అసలు బిగ్ బాస్ కూడా నాకు నచ్చలేదు. Kalyan పడాలని నామినేషన్స్ లో ఎలా పెడతారు? ఈ వీక్ అందరూ Kalyan పడాలతో సహా అందరూ నామినేషన్స్ లో ఉన్నారు. ఈ రోజు జరగబోయేది అదే. Kalyan ఎలా ఉంటాడు? ప్రతి సీజన్ లో టికెట్ టు ఫినాలే కొట్టిన వారు నామినేషన్స్ లో ఉండరు కదా, Kalyan ఎలా పెడతారు అంటే విన్నర్ని చేద్దామని మీరు అనుకుంటున్నారా? ఇలా విన్నర్ అయితే Kalyanకే నచ్చదు, ఓకేనా? Kalyan ఫ్యాన్స్ కూడా నచ్చదు. నీతిగా నిజాయితీగా విన్నర్ అయ్యాడు అనుకో, అప్పుడు విన్నర్ అయ్యాడు Kalyan పడాలా అంటారు. కానీ ఇలా దొంగతనంగా ఎట్లా పడితే అట్లా కాదు, ఓకేనా? దొరలాగా విన్నర్ అవ్వాలి. ఇన్ని సీజన్స్ లో టికెట్ ఫినాలే కొట్టిన వాళ్ళు నామినేషన్స్ లో లేరు, Kalyan పడాలని ఎలా నామినేషన్స్ లో పెడతారు? ఇది నా డైరెక్ట్ పాయింట్, బిగ్ బాస్ నే అడుగుతున్నాను, ఓకేనా? Kalyan పడాల కూడా నామినేషన్స్ లో ఉన్నాడు, అందరూ నామినేషన్స్ లో అయితే ఉన్నారు. ఓకే, కెప్టెన్ ఎవరయ్యారంటే ఈ వీక్ భరణి గారు అయితే కెప్టెన్ అయితే అయ్యారయ్యా. ఆ స్కోరింగ్ విషయంలో ఓకేనా, ఈ రోజు స్కోరింగ్ విషయంలో సంజనా గారికి అన్యాయం జరిగింది, ఓకేనా? సుమన్ శెట్టి గారికి యాభై వేలు అయింది, సంజనా గారికి సున్నా అయింది. దాని గురించి మాట్లాడదామా. ఫస్ట్ హైయెస్ట్ స్కోర్ అయితే అంటే ప్రతి సీజన్స్ లో ర్యాంకింగ్ ఇచ్చేవాళ్ళు, కానీ ఈ సీజన్స్ లో అలా కాకుండా హైయెస్ట్ మనీ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర. ఇమాన్యుయల్ రెండు లక్షల యాభై వేలు Kalyan ఇచ్చాడు ఇమాన్యుయల్కి రెండు లక్షల యాభై వేలు. అంటే ఈ గేమ్ లో Kalyan ఉన్నాడు, ఎందుకంటే ఈ గేమ్ Kalyan ఉన్నాడు, నెక్స్ట్ గేమ్స్ నుంచి Kalyan ఉండొచ్చేమో, కానీ ఈ గేమ్ లో Kalyan అయితే ఉన్నాడు. రెండు లక్షల యాభై వేలు ఇమాన్యుయల్కి ఇచ్చాడు, తనూజకి ఇవ్వలేకపోయాడు Kalyan, నాకు నచ్చలేదు అంతే. ఆ తర్వాత తనూజకి రెండు లక్షలు, డెమోన్ పవన్కి లక్ష యాభై వేలు, భరణి గారికి లక్ష, సుమన్ గారికి యాభై వేలు, సంజనా గారికి సున్నా. సంజనా గారి వైపు ఒక్కడే నిలబడ్డాడయా, ఓకేనా? ఇమాన్యుయల్ ఒక్కడే సంజనా గారికి ఇవ్వాలి అనుకున్నారు, కానీ మిగతా వాళ్ళందరూ అందరూ సంజనా గారికి వద్దన్నారు. నాకు అర్థం కావట్లేదు, సంజనా గారు దేంట్లో తక్కువ సుమన్ అన్న కంటే? సుమన్ అన్న కంటే సంజనా గారు దేంట్లో తక్కువ? సంజనా గారిని జైల్లో వేశారు. ఏంటోరా నాయన. ఈ రోజు అయితే మామ చాలా మందికి కోపం కూడా వచ్చే ఎపిసోడ్ ఈ రోజు, ఓకేనా? లిటరలీ చెప్తున్నా, అప్డేట్స్ మొత్తం నాకు తెలుసు కాబట్టి మీకు మొత్తం లీక్ చేయలేకపోతున్నా, కానీ ఈ రోజు జరగబోయేది మాత్రం ఇదే. మీలో ఎంతమందికి kalyan పడాలని చూస్తే కోపం వస్తుందా లేదా? ఇమాన్యుయల్కి రెండు లక్షల యాభై వేలు ఇచ్చినప్పుడే నేనైతే ట్రిగర్ అయిపోయా మామ. తనూజ ఎంత కష్టపడింది, హ్యాండ్ బాగలేకపోయినా నీకోసం నిలబడింది. ప్రతిసారి నిన్ను ఎవరైనా బ్యాట్ చేస్తున్నప్పుడు కూడా తనది తప్పు లేదు, ఓకేనా, మేమిద్దరం ఫ్రెండ్స్ అని ఎన్నిసార్లు నిలబడింది స్వామి. అవేమీ kalyan పడాలకి కనపడట్లేదు, ఇమాన్యుయల్ ఒక్కడే కనపడుతున్నాడు. నాకైతే అసలు నచ్చలేదు. సంజనా గారు జైలుకి వెళ్ళటం కూడా టూ వరస్ట్. భరణి గారు అయితే కెప్టెన్ అయిపోతే అయిపోయారు. ఈ రోజు జరగబోయేది మొత్తం ఇదేమో. మీకు నచ్చితే ఖచ్చితంగా పర్లేదురా వీడు మొత్తం మనకి నీట్ గా చెప్తున్నాడు, నిజాయితీగా ఉన్నాడు వీడు అనిపిస్తే లైక్ చేసి ఖచ్చితంగా కామెంట్ లో తెలపండి. తనూజకి అన్యాయం జరిగింది అనిపిస్తే ఖచ్చితంగా ఫాలో అయితే అవ్వను మామ. మనకి ఇక్కడ ఏదనిపిస్తే అదే చెప్తాం, ప్రతి మాట ఇక్కడి నుంచే వస్తుంది.